ఒక హెల్త్ క్యాంప్కి అవకాశానికి కల్పించిన వైద్య హాస్పిటల్ సిబ్బంది గారికి తర్వాత ఈ పలుకుల మండల హాస్పిటల్ సిబ్బందికి ముఖ్యంగా ఈ మన మారుమూళ్ళ గ్రామాల్లో ఎన్నో రకాలైనటువంటి జబ్బులతో సతమతమవుతున్నాం మనం ఇక్కడ నుంచి బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్కి పోవడం చాలా ఇబ్బంది అవుతుంది కొన్ని విషయాల్లో కాబట్టి అలాంటివి దృష్టిలో పెట్టుకుని అక్కడ మన కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ వల్ల అన్న సహకారంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయడం ఇక్కడికి ఇక్కడ ఏదైనా కూడా ఆ హాస్పిటల్లో నయమయ్యే జబ్బులు ఉంటే అక్కడ ఎన్టీఆర్ టెస్టుల ద్వారా కూడా మన ఆరోగ్యశ్రీ ద్వారా కూడా అక్కడ బిల్ పే పేమెంట్ అవుతుంది వారికి కాబట్టి అక్కడ వాళ్ళు రెఫర్ చేస్తారు ఇక్కడ నుంచి కాబట్టి అలాంటి సదుపాయం కల్పించిన వైద్య వాళ్ళకి వాళ్ళు ప్రతి నెలలు కూడా రెండు రోజులు మనం అడిగినాం మనం మండలు అన్నీ కూడా వాళ్ళందరికీ ముఖ్యమైన తర్వాత వాళ్ళంత దూరం నుంచి కూడా బెంగళూరు నుంచి తెలంగాణ నాలుగు బయలుదేరి మన పదిన్నరీతే ఇక్కడ అంతా పెద్ద నుంచి చూస్తున్నారు వాళ్ళకి తర్వాత ఈ రోజు ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నాయి మన శాసనసభ్యులు కందుకోటి గారికి యొక్క అవకాశాన్ని ఆయన కల్పించి ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం జరగడం చాలా సంతోష విషయం అలాగే ఈ యొక్క కార్యక్రమానికి బిజెపి జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రావడం తద్వారా అందరికీ కూడా ఈ యొక్క ఆరోగ్యం పట్ల ఈ యొక్క కార్యక్రమం పట్ల అవగాహన కలిసింది కాబట్టి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు భవిష్యత్తులో కూడా మనం ఇక కాకోకుండా ఇదంటే అన్ని రకాల జబ్బులకు సంబంధించినటువంటి భోగ్రాం నెక్స్ట్ వచ్చేసి ఐ క్యాంప్ అనేది ఇక్కడే పెడుతున్నాం ఐ క్యాంప్ పెట్టినప్పుడు ఇక్కడే చెకప్ చేసి వాళ్ళకంతా చెస్ చేసి వాళ్ళకి అద్దాలు కూడా ఇక్కడే కూడా మనం కలిపి ఏర్పాటు కూడా చేసుకుంటాను వేరే హాస్పిటల్ ద్వారా కూడా కాబట్టి భవిష్యత్తులో ఇదే కాకుండా అన్ని రకాలు కూడా మనం మన గ్రామాలకు అయితేనే మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతాల అందరికీ కూడా ఇదే వ్యాయం జరిగే విధంగా ముందుకెళ్తాం అలాగే కొన్ని చిన్న సమస్యలు ఏంటంటే ఇక్కడ ఈ ఎమ్మెల్యే గారి ద్వారా మేము చెప్పాల్సింది పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్కి ఇక్కడ ముఖ్యంగా సిమెంట్ రోడ్ చాలా ఇబ్బందిగా ఉంది అలాగే అది ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మారుమూలపల్లి అయినటువంటి ఎమ్ముడ్డపల్లికి దారి లేదు అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు వాడికి కూడా అక్కడ బస్సు రాకుంటే అక్కడికి కూడా సంకటావరపల్లికి కూడా బస్సు రాలే ఒక ట్రిప్పు ఆ యొక్క అవకాశం కూడా మేము ఎక్కువ మన తల్లికొని చెప్తే వెంటనే వాళ్ళు చేసి ఆ బస్సు కూడా సౌకర్యం కల్పించినాడు కాబట్టి ఆయన ప్రత్యేకంగా మనం గ్రామంతో ధన్యవాదాలు జరపాలి అలాగే ఆ యొక్క గ్రామానికి రోడ్డు ఖచ్చితంగా కల్పించడం కోరుతున్నాం ఇప్పుడు కూడా ప్రత్యేక ఎక్కడెక్కడ రోడ్డు మనకు మైనస్ లో ఉన్నామో అవన్నీ కూడా మండల ఇంజనీర్ కూడా నిన్న మేము లిస్ట్ ఇచ్చాం కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ద్వారా కూడా పూర్తిగా మనకు భరోసా ఉంది చేస్తాడు కూడా పెద్ద పెద్ద రోడ్లు ఇప్పుడు ఆయుల రోడ్లు ఆరు ఎంపీ రోడ్లు చూస్తున్నాం అలాంటివన్నీ ఇది కాదు కాబట్టి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేయడానికి వచ్చిన ధన్యవాదాలు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనే పాత్రికేయ మిత్రులకి అయితేనే సహచరులు అందరికీ అయితేనే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగు తీసుకుంటున్నాం మెడికల్ సహాయ సహకారంతో సాయుసారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు సోదరులు శంకర్ గారికి అదేవిధంగా వేరు ఉన్నటువంటి పెద్దలు గౌరవం వెల్లు విజయరాడన్న గారికి మనోహర్ రన్న గారికి అదేవిధంగా సోదరి సత్యమాక్క గారికి కోరి మానపాటి చెబారత్ గారికి వేరు మీద ఉన్నటువంటి పెద్దలు రామకృష్ణ గారికి శ్రీరామ గారికి కాలంలో అందరికీ పెద్ద నారిపల్లి కాదు పక్క నుంచి గ్రామాలను చేసినటువంటి ప్రజలకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పైన అవసరమే జరుగుతుంది మొదటిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు జరుగుతున్నాను పెద్ద నవారిపల్లి గ్రామస్తులకి ఎందుకంటే గత ఎన్నికల సమయం సందర్భంగా ఈ గ్రామం నుంచి మెజారిటీ ఇచ్చి ఆదరించి నన్ను గెలిపించినందుకు మీకు అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా మీరు దాని మీద చెప్పేది కూడా మీకు కూడా రోడ్ల గురించి చెప్పినారు బహుశా నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేలుగా గెలిపించినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా అవగాహన లేనటువంటి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యేలు చేసేటువంటి పరిస్థితులు ఏర్పడినాయి గతంలో ఇప్పటిదాకా ఇప్పుడు కూడా మళ్ళీ రెండోసారి ఒక ఇరవై వేలు రాజకీయాల్లో ఉండి మీతో పాటు కలిసిమెలిసి బతికి మీ కష్టాన్ని నష్టాన్ని బాగా మర్చుకొని ప్రతిసారి మీరు గెలిచినా ఓడించినా మీతోనే గెలిచి బతికినటువంటి నాయకత్వం మీరు చూడాల ఈ నాయకత్వాన్ని అందించేటువంటి క్రమంలో నేను కూడా మీ దగ్గర చాలా నేర్చుకున్నాను మీ సమస్యలు తెలుసు మీ కష్టం తెలుసు మీ ప్రేమ తెలుసు మీ కోపం తెలుసు మీ బాధ తెలుసు మీ సంతోషం తెలుసు అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు కూడా ప్రతి గ్రామం మీద పూర్తిస్తాయే అవగాహన ఉన్నటువంటి వ్యక్తి నేను ఇక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు అదే రంగ రాజకీయ సమీకరణాల మీద కూడా పూర్తిస్తాయే అవగాహన ఉన్నటువంటి వ్యక్తి నేను మొదటిగా ఆరోగ్య శిబిరానికి కొద్దిగా మాట్లాడుతున్నాను అంటే మీరు అది కాబట్టి మాట్లాడాల్సిన పరిస్థితులు కాబట్టి మాట్లాడతాను రోడ్ల గురించి నాకు కసి ఉంది ఇరవై ఏళ్ళు మీతో కలిసి బతికేసిన ఇరవై ఒకటో సంవత్సరం అడుగు పెట్టినా మిగిలితే ఒక ఇరవై ఏళ్ళ జీవితం మిగిలింటది ఈ ఐదు పదేళ్లలో ఖచ్చితంగా చనిపోయిన తర్వాత కూడా ప్రసాదవాడు పనిచేసేవాడు అని తీసుకున్నాక బతుకాలని ఆలోచన మాకేం ఎన్నిక లేదు ఓట్లు అడిగేటువంటి పరిస్థితి లేదు ఓట్లు అడగాలని ఆలోచన లేదు కానీ మనసులో ఉండే మాట ఇప్పుడు చెప్తాను మీకు కాబట్టి చెప్తాన్నా వచ్చే నాలుగు సంవత్సరాల ఆరు నెలల పాటు మీ అందరి కోసము మీ గ్రామాల కోసం మీ ఊళ్ళ కోసం మీ జీవితాల్లో మార్పు తెచ్చేకే మంచి చెప్పడానికే పని చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ మాట ఎందుకు అన్నామని అంటే ఎన్నికలప్పుడే రాజకీయాలు ఆలోచన చేయొచ్చు ఇప్పటి నుంచి మళ్ళా వచ్చే ఎన్నికల గురించి ఆలోచన చేసేంత పరిస్థితులు ఏం లేను అది జరుగుతుంది ఎట్లో ఒక ఎన్నికల ముందు మూడు నెలలు మాత్రమే నా ఎన్నికల గురించి ఆలోచన చేస్తాం మిగతా సమయం అంతా కూడా నాకు ఇచ్చినటువంటి ఐదేళ్ళ మ్యాండేట్ మీరు ఏదైతే ఇచ్చినారో అవకాశము ఇప్పటికి యాభై ఐదు రోజులు యాభై ఆరు రోజులు అయింది మిగిలిన ఆ మూడు నెలలు మినహా ఇంపిస్తే నాలుగు సంవత్సరాల ఏడు పాటు మీ మీ గ్రామాల్లో అభివృద్ధి కోసం పనిచేస్తా మీకు ఈ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమం మీకు అందజేసేటువంటి పనులు చేస్తాను మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి ఒక ఎమ్మెల్యే ఇంత స్థాయిలో పనిచేయగలదా అనే ఆలోచన మీకు వచ్చే రకంగా నేను పనిచేస్తా అని చెప్పేసి మీద తెలియజేస్తాను ఎందుకంటే కొన్ని రోడ్లు పేర్లు చెప్పినాడు దీనికంటే ముందు ఆల్రెడీ ప్రపోజల్స్ అయితే పంపినారు ఇవన్నీ సెకండ్ అంటే మామూలుగా ప్రపోజల్స్ పంపినారు వస్తుంది మర్నాడు వస్తుంది లేదంటే ఒక ఆరు నెలలకు వస్తాయి పై నుంచి వస్తాయి అని చెప్పేటువంటి నాయకత్వము అటువంటి అధికారులు అటువంటి ఎమ్మెల్యేలు మీరు చూసింటారు నేను ఏమి చెప్పదలుచుకోలే మీకు హామీలు ఇవ్వదలుచుకోలే నా శక్తి ఎంత ఉంటే అంత నా శక్తి మేర ఎక్కడైనా పక్క నియోజకవర్గాల కంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల కంటే మీ ఎమ్మెల్యే మీకు మంచి చేసినాడు అనిపించే విధంగా ఈ కది నియోజకవర్గాన్ని రాజకీయంగా మళ్ళీ గర్వంగా తలెత్తుకునే విధంగానే తల చేస్తున్న నాకు కూడా కసి ఉంది చేయాలనే పట్టుదల ఉంది కాబట్టి చేస్తా రోడ్ల గురించి అదే రకంగా మిగతా కార్యక్రమాలు ఆరోగ్యం గురించి ఉపాధి గురించి రైతుల గురించి అందరి గురించి సమగ్రంగా ఆలోచన చేయదలుచుకున్నాం ప్రత్యేకించి మహిళల గురించి నిరుద్యోగుల గురించి అంత్య స్థాయిలో జీవితాల్లో మీరు ఏం ఆశించుంటారో మీరు ఆశించేది మామూలుగా చిన్న చిన్నవే ఇప్పుడు స్టోర్లు పిల్లలు చెట్లు అడుగుతారు మళ్ళీ రోడ్లు అడుగుతారు మళ్ళీ ఏదన్నా మా నాయకులు అయితే పనులు అడుగుతారు ఇవన్నీ కాకుండా ప్రతి కుటుంబంలో కూడా అంతో ఇంతో మంది జరపాలనే ఆలోచనతోనే వచ్చే నాలుగు సంవత్సరాలు అయ్యే నెలలు మీతో పని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మాటలు చెప్తాను అంటే పరిమితం మీరు కేవలం రోడ్లకే పరిమితం కావాలనే ఆలోచనతో మీరున్నారు ఈ గ్రామం మీద లెక్కేస్తే గతంలో కూడా కక్షా ఉన్నాయి గతంలో అవన్నీ మాయమైతే వస్తున్నాయి కాలగర్భంలో కలుసుకునేటువంటి పరిస్థితులు వస్తున్నాయి ఇవన్నీ మార్పుకు సంకేతం ఏమంటే మీ జీవితంలో వచ్చినటువంటి ఆర్థిక విధానంలో వచ్చినటువంటి మార్పు ఆ ఆర్థిక స్థిరత్వం అంటే నెల నెల ఆడోళ్ళకో లేదంటే ఆ ఇంటి లిపాలుకో నాలుగు డబ్బులు వచ్చే విధంగా ఉంటే ఇంకా బాగా ఆలోచన చేస్తారు మీ బిడ్డలు ఇంకా బాగా బతకగలుగుతారు బాగా అని ఆలోచనతోనే నేను మా అడవుని ముందుకేస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దానికి మీరు అడిగిన అర్జీలకు సమాధానం చెప్పినాను ఎందుకంటే రోడ్డు వారీగా నేను చెప్పడం లేదు నా మనసులో భావన స్పష్టంగా చెప్పిన వందకు వంద శాతము మీరు అడిగిన దానికంటే ఎక్కువ రోడ్లే ఈ గ్రామంలో వస్తాయి రాబోతున్నాయి ఖచ్చితంగా పిలిపిస్తా అని చెప్పేసి కూడా మీకు మామూలుగా ఎమ్మెల్యే ఇరవై యాభై ఐదు రోజుల తర్వాత జూన్ నాలుగో తారీఖు ఎన్నిక జులై నాలుగు ఒక నెల అయింది ఆగస్టు ఇది ఐదు రోజులు వస్తారు నాలుగో తారీఖు నాలుగు అంటే దాదాపు యాభై ఐదు రోజుల పాటు అయింది మనం ఎమ్మెల్యే అయిపోయింది నా మొట్టమొదటి ఎమ్మెల్యే కార్యక్రమము పెద్దల వారితో జరగడం అనేది ఒక యాదృచ్ఛికంగా జరిగినా లేదంటే మంచిగానే జరిగిన చెప్పేసి మనస్ఫూర్తిగా నేను భావిస్తాను ఎందుకంటే మామూలుగా వీళ్ళన్నిటికీ వార్తలు చూస్తూ నేను ఎదురు చూడను వార్తలు వేసి వెళ్ళి పెట్టించుకోను నిరంతరం జనాల్లో ఉండాలని ఉండేవాళ్ళు అది కూడా దేవుమూలు అని చెప్పి పెళ్ళిక్కడే పెట్టారు మరి అది కూడా ఇంకొకటి పెట్టారు పెట్టింటారు కాబట్టి అది కూడా ఒక అద్భుతంగానే భావిస్తున్నా నాయకుడు అనేవాళ్ళు ప్రజల కష్ట నష్టాల్లో ఎప్పుడు ఏదో విధంగా వాళ్ళకి నేనున్నా అని నమ్మకం కలిగించడం అనేది ఒక బాధ్యత నాయకత్వానికి అందులో భాగంగానే పెద్ద ప్రజలు బీ నాయకులు ఏమో ఈ ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ఒక మంచి కార్యక్రమం మీ అందరి గురించి వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని వాళ్ళ గ్రామం పట్ల ఉన్నటువంటి బాధ్యతని తెలియజేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా దీని ఒక అవకాశంగా చూసుకోండి ఉదయం నుంచి డాక్టర్లు వచ్చినారు మామూలుగా ధైర్యం జీవితంలో మీరు ఒకసారి ఆలోచన చేస్తే చాలా మంది పేషెంట్లకు వాళ్ళకు శుభ్రం నిర్వహణ చాలా మంది వాళ్ళకు బీపీ ఉండే తెలియదు ఏదైనా పరీక్షలు నిర్వహించినప్పుడు అప్పటికప్పుడు కొద్ది కొన్ని విషయాలు తెలియ వస్తూ ఉంటాయి ఇది మీ జీవితాల్లో కొద్ది వరకు మంచి చేసేటువంటి కార్యక్రమం ఇమీడియట్ గా భయపడిపోవచ్చు బాగా షుగర్ వచ్చిందంటే ఏమైపోతుందో అని ఏమీ కాదు ఇది లైఫ్ స్టైల్ ఏంటంటారు అంటే జీవన క్రమంలో మనం బతికేటువంటి విధానంలో వచ్చేటువంటి మనం సరిగ్గా జీవన విధానం ఆచరిందన్నటువంటి ఒక క్రమశిక్షణ రాహిత్యానికి అందుకు రావాలి పేరే షుగర్ బ్యారీ కాబట్టి దాన్ని కూడా పార్టీగా తీసుకోండి ఆహార పొలవాట్ల మార్పులు వేసుకోండి డాక్టర్లు చెప్పేసి బాగించండి మీరు డబ్బులు పెట్టేసి ఛార్జీలు పెట్టుకొని ఖర్చులు పెట్టుకొని టికెట్ టోకన్ తీసుకొని మళ్ళీ వెయిట్ చేసి వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు నిర్లక్ష్యంగా మిమ్మల్ని మాట్లాడతారేమో మీకు భాష రాని సరిగ్గా పడతారేమో అనే ఆలోచన లేకుండా మీ ముందుకి మీ ఊళ్ళేకి మీ ముందు వాళ్ళు వచ్చినటువంటి అవకాశానికి అందరూ కూడా ఒక సువర్ణ అవకాశంగా చేసుకొని ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి కార్యక్రమాలు ఏ కార్యక్రమం ప్రజలకు మనుషులకు దగ్గర అయ్యేటువంటి కార్యక్రమం ప్రజల కోసం ఆలోచించేటువంటి కార్యక్రమం ఏ కార్యక్రమం అయినా కూడా మంచి చేసే విధమైనటువంటి కార్యక్రమాలు విజయవంతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా తగిన నియోజకవర్గ ప్రజల తరఫున నా వంతుగా మీ శాసనసభ్యులుగా వారందరికీ కూడా ధన్యవాదాలు ఎదుర్కొంటూ మరొకసారి చెప్తా నన్ను నిరంతర ప్రక్రియ రోడ్లైనా తాగునీళ్ళైనా ఆసుపత్రి అయినా లేదు భవనాలైనా కూడా ఇవన్నీ కూడా అసలు ఎప్పటికప్పుడు కొత్త ధనాన్ని తీసుకునే అవసరాలు పెరుగుతూ పోతుంటాయి ప్రజలకి ఇప్పుడు ఒక రోజు తీరేది కాదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆశించిన దానికంటే ఇంకా ఎక్కువ శాతం మేరకి నేను పనిచేయబోతానని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా నా తరఫున విన్నవించుకుంటూ ఖచ్చితంగా చేసే మళ్ళీ మీ ముందుకి మళ్ళీ మీ నెల ఎలక్షన్ ముందర రావాల్సింది అడిగే ఇప్పుడు అడిగేదే ముందు కానీ మీరు పేపర్లు ఇస్తా అంటారు మీరు అడిగే క్యారెక్టర్ వీలుంటుంది తీసుకునే క్యారెక్టర్ అనేది మాకుంటుంది కానీ మాకు అడగ తప్పదు అడగాల్సిన టైం ఉంటుంది కాబట్టి రోజు అడిగేటప్పుడు నాకంటే నేను అడిగే కంటే ముందే మీరు గౌరవంగా మా ఆడు వచ్చిన సంతోషంగా ఆహ్వానించే విధంగానే నేను పనిచేస్తా అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తుంటూ మరో అందరూ కూడా మాట్లాదు సెలవుస్తున్నాను